కాబట్టి నాకు ఎవరైనా సరే భయపడాల్సిందే వాళ్ళు. అది నేను చెప్తున్నా, ఆ భయం ఉంది. అలాగే చెప్తున్నారు బీజేపీ వాళ్ళు మీరు హైదరాబాద్ అభివృద్ధి చేయలేదని, టీఆర్ఎస్ వాళ్ళు అంటారు మేము హైదరాబాద్ అభివృద్ధి చేయలేదు. నిజమే, మీరిద్దరు చేయలే. హైదరాబాద్ అభివృద్ధి చేసింది మా తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చేశారు. మీరు Hitech City, outer ring road, international airport, Balayogi లాంటి స్టేడియంలు, అలాగే పార్కులు, అసలు ఏం చేయలేదని నేను అడుగుతున్నాను. ఒక మహానగరాన్నే సృష్టించాడు కదండి సైబరాబాద్ అనే మహానగరాన్ని. ఈ రోజు ఇంత ఇంటర్నేషనల్ గా ఇంత పేరు ఒక హౌసింగ్ ఇది హైదరాబాద్కి వచ్చిందంటే దానికి కారణం మా విజన్ ఉన్న నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు, మా తెలుగుదేశం పార్టీ. మాట్లాడితే Telugu Desam party Telugu Desam party అంటారు, బడుగు బలహీన వర్గాల పార్టీ అండి.
Genome Valley.
ఏ రోజైతే ఎన్టీ రామారావు గారు ఈ సమస్యలన్నీ ఉన్నాయని పార్టీ పెట్టి నిలబడ్డారో ఈ రోజున ఇలాంటి కుర్రోళ్ళందరూ ముందుకు వస్తున్నారు. నాకు 53 సంవత్సరాలండి, నేనున్నా ఇక్కడ నా యువత, నేను ఈ ఒక్క డివిజన్లో గెలిచినా సరే నా యువతతో నేను ముందుకెళ్తా ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీని అప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో పెట్టారో ఆ ఆశయాల్ని కొనసాగిస్తూ నా తమ్ముళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్తా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడిస్తానని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను.
ప్రజల హైకమాండ్ హైకమాండ్.
తెలంగాణ జై తెలుగుదేశం, తెలంగాణ రాష్ట్ర
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
తెలుగుదేశం అధ్యక్షులు
జై తెలుగుదేశం.
గెలిచే గుర్తు.
జయరామ్ చంద్ర గారు కూడా ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము.
జై జై తెలుగుదేశం.
జయరామ్ గారు చెప్పండి, ఎక్కడ అసలు పెద్ద నేతలు ఎవరు కూడా ప్రచారంలోకి రావటం లేదు, అంత చోటా మోటా నాయకులే చేస్తున్నారు తప్ప తెలుగుదేశం తాడే వదిలేసింది, పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి కామెంట్స్ వస్తున్నాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పింది టోటల్లీ రాంగ్ అండి. పెద్ద నాయకుడు అంటే పెద్ద నాయకుడు కాదు, ప్రతి కార్యకర్త ఈ పార్టీలో నాయకుడే. ప్రతి కార్యకర్త ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఏ ఏ స్టేట్ కమిటీలో ఏ రేంజ్ ఉన్నా, ఏ క్యాడర్ ఉన్నా ప్రతి ఒక్కరు నాయకుడే. మాకు అధినాయకుడు ఇదే డైరెక్షన్ ఇచ్చారు, ప్రతి ఒక్క కార్యకర్తనే ఈ పార్టీకి బలమని. పెద్ద నాయకులు ఇప్పుడు వచ్చినా కాకుండా మనకున్న క్యాడరే అదే స్ట్రెంత్, అదే పార్టీ స్ట్రెంత్ అండి.
కానీ నిజానికి ఇప్పుడు టీఆర్ఎస్ తరఫున ఏకంగా ముఖ్యమంత్రి గారే సభ పెట్టబోతున్నారు, ఆయన కేటీఆర్ గారు కూడా డైరెక్ట్ గా రంగంలో దిగారు. అలాగే బీజేపీ తరఫున ఏకంగా నేషనల్ లీడర్సే వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తూ ప్రచారం చేస్తున్నారు. మరి ఇక్కడే ఉన్నటువంటి చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ కనీసం ఒక్క సభను కూడా నిర్వహించినటువంటి పరిస్థితి కానీ ఒక్క చోట కూడా ప్రచారం చేసినటువంటి స్థితి కానీ లేదు.
జరగండి అన్న మీరు ఎందుకన్నా.
ఎందుకని?
మీకు పదే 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 ఒక అపవాదం ఉండేది, ఇది ఆంధ్ర పార్టీ అని, ఆంధ్ర పార్టీ అని. ఇప్పుడు మాకు ఒకటి స్వేచ్ఛనిచ్చారు. మాకు స్వేచ్ఛ, ఎట్లాంటి స్వేచ్ఛ ఇచ్చారంటే తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం ఫ్రీడమ్ ఉన్నది, తెలుగుదేశం పార్టీ తెలంగాణ పార్టీ ఇక్కడ హిమాయత్ నగర్ లో పుట్టింది, మీ స్వేచ్ఛనిస్తున్నాము, మీరు పని చేసుకోండి, మనం చేసిన చరిత్ర ఉన్నది, మనం చేసిన చరిత్ర చెప్పుకోండి. ఆ రోజు మా నాయకుడు ఆంధ్ర వాడను తెలంగాణ వాడను పనిచేయలేదు, తెలుగు వాడిగా పనిచేశాడు కాబట్టి ఈ రోజు మాకు స్వేచ్ఛ ఇచ్చారు. అదే మీరు దయచేసి చప్పట్లు కొట్టద్దన్న. అదే మీరు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు వస్తున్నట్టు ఇలా సిగ్గుచేటు, కేటీఆర్ గారికి సిగ్గుచేటు, కేసీఆర్ గారికి సిగ్గుచేటు, భాజపా నేతలకైతే ఇంకా ఘోరమైన సిగ్గుచేటు. ఒక గల్లీ ఎలక్షన్స్, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఢిల్లీ నుంచి కదులుతున్నారంటే భయం ఎంత పుట్టుకున్నది. మరి అదే ఈ ప్రభుత్వానికి కూడా ఇలా ఎల్బీ స్టేడియం కాడ కేసీఆర్ గారి సభ ఉన్నది అంటే ఎన్నడూ ఒక రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలే, ఎన్నడూ ప్రగతి భవన్లో మీటింగ్ పెట్టలేదు, ఒక మంత్రులు రారు, ఒక ఎమ్మెల్యేలు రారు. కానీ ఇవాళ పెద్ద ఎత్తున స్టేడియంలో మీటింగ్ పెడుతున్నారంటే ఆయనకు పతనం స్టార్ట్ అయింది. ఇంకోటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళ కూతురు ఓడిపోయిందో అప్పుడే పతనం స్టార్ట్ అయింది. మొన్న దుబ్బాకతోటి మొత్తానికే పతనం స్టార్ట్ అయింది. ఈ రోజు వాళ్ళు ఏదో కలలు కంటున్నారు, సెంచరీ కొడతా సెంచరీ కొడతా అని. గతం జిహెచ్ఎం సెలక్షన్స్లో మనం సెంచరీ ఇచ్చినాం, కానీ వాళ్ళు ఏం చేశారు, రోడ్డుకు 100 గుంతలు పెట్టారు. రోడ్డు ఎక్కడ రోడ్డు చూసినా గుంతలే. మొన్న కోవిడ్ వచ్చింది, ఒకరికి చచ్చిపోతే ఒకరికి డెడ్ బాడీ. అంటే ప్రభుత్వం ఈ రకంగా ఉన్నది. మరి వరదలు వచ్చిన కాడైతే ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఫెసిలిటీస్ లేవు, ఏం లేవు. ఓ 10 బిచ్చం వేసినట్టు ఒక 10,000 బిచ్చం వేసారు తప్ప ఇప్పుడు అది కూడా ఆపి మాకు ఓట్లు ఇస్తే మళ్ళీ 10,000 ఇస్తామనే దారికి వచ్చిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికి పోతున్నది? అసలు పరిపాలన జరుగుతుందా? మరి మొత్తానికి ఇవాళ ఎంఐఎం పార్టీ కానీ లేకపోతే బీజేపీ పార్టీ కానీ దొంగలు, రెండు తోడు దొంగలే. ఒకడు అంటాడు, ఒకడు అనుమంటాడు. నిన్న చూసిన మాకు మా ఎన్టీఆర్ ఘాట్ను కూల్స్తారట. బరాబర్ బిడ్డ, ఎన్టీఆర్ ఘాట్ను కూల్చుడు కాదు, మీరు కట్టిన వాళ్ళే. ఇక ఈ ఎంఐఎం పార్టీ అక్కడ మీ ఎంఐఎం చార్మినార్కి వచ్చి నిన్ను గల్లబట్టి ఇకే రోజులు కూడా దగ్గర ఉన్నాయి. మేము కూడా రాము, అక్కడ లోకల్ ప్రజలే, అక్కడ పాత బస్తీ ప్రజలే మీరు పట్టిన చీడ వదులుకోవటానికి రెడీ ఉండండి ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాను. అదేవిధంగా సూటిగా ప్రశ్నిస్తున్నా, బీజేపీ పార్టీ ఏదో ప్రేమ చూపిస్తుంది, ఏదో ప్రేమ చూపిస్తుంది మా అధినాయకుడు మా స్వర్గీయ నందమూరి తారకరావు మీద, రామారావు గారి మీద. నేను ఒకటే స్టేట్ సవాల్ చేస్తున్నాను. కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు ఇక్కడ. కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నప్పుడు మరి అక్బరుద్దీన్ గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కేసు ఎందుకు వేయలేదు? మానవ హక్కుల సంఘం ఎక్కడున్నది? అసలు ఈ రాష్ట్రంలో స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉందా లేదా? మరి సరే అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ మా నాయకుడు మా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చి ఎన్టీఆర్ ఘాట్కి రమ్మన్నాం మేము. కానీ అక్కడ జవాబు చెప్పకుండా ఎన్టీఆర్ ఘాట్ కాడ మాట్లాడకుండా దొంగతనంగా వెళ్ళిపోయి అక్కడెక్కడ ఇంకేదో మాట్లాడి ఇది సమయం కాదు, మేము ఆంధ్ర బీజేపీ పార్టీలతో మాట్లాడి మేము ఎన్టీఆర్ భారతరత్న ఆలోచిస్తామని చెప్తున్నాం. సిగ్గుచేటు. ఇంకా మేము అడగక ముందే ఇచ్చేది ఉంటే మీకు మర్యాద ఉండేది. అదే
ఓకే, ఇప్పుడు అంటే ఎజెండాల పరంగా వస్తే బీజేపీ ఎజెండా ప్రకటించింది, టీఆర్ఎస్ ప్రకటించింది, చివరికి కాంగ్రెస్ కూడా ప్రకటించింది. మీ ఎజెండాలో ఎక్కడా కూడా జిహెచ్ఎంసీ ప్రజలకు మేలు చేస్తున్నటువంటి ఎజెండాని కనిపించలేదనే విమర్శలు ఉన్నాయి.
లేదమ్మా, ఎజెండా లేనోడే ఎజెండా ప్రకటిస్తాడు. మాది ఆల్రెడీ ఎజెండా ఉన్న పార్టీ, ఆల్రెడీ మేము ప్రూవ్ చేసుకున్నాము, already developed party. Telangana TDP అంటేనే తెలంగాణ డెవలప్మెంట్ పార్టీ. ఆల్రెడీ మేము డెవలప్మెంట్ చేసినాము కాబట్టి మాకు ఇంత ఇప్పటికి కూడా గల్లీ గల్లీ పోయినా ఎంత స్పందన అంటే అసలు అమ్మగారికి హారతులు ఇచ్చుడు, నవ్వుడు, రెస్పాండ్ ఇచ్చుడు అంటే ప్రజలు మొన్నటిదాకా ఏమన్నారంటే తెలుగు
అంటే ఇవన్నీ ఓట్లుగా మారే అవకాశం ఉందంటారా?
100% అండి.
ఖచ్చితంగా.
ఇప్పుడు చేసిన చరిత్ర చెప్పుకున్నట్లు తప్పు లేదు, మేము చేసినామని చెప్పుకున్నట్లు తప్పు లేదు. 100% ఓట్లు పడతాయి. ఈసారి మేము పోటా పోటీగా దిగినాము. ఎక్కడ గల్లీ గల్లీ చూసినా జెండా తిరుగుతుంది. అదే మీరు హయత్ నగర్లో తీసుకొని, బిఎన్ రెడ్డి నగర్లో తీసుకొని, కుక్కటిపల్లిలో తీసుకొని, టీఆర్ఎస్ వాడు పోతే గల్లా పట్టుకొని ఎందుకు వచ్చినావు రా నువ్వు అని తిట్టే పరిస్థితి వచ్చింది. సాక్షాత్తు కేటీఆర్ గారికి ఈ పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోండి. అదే ఈ 600 కోట్లు మీరు అన్నారు మాకు ఎజెండా లేదని, మాకు ఒకటే ఎజెండా అండి. మేము జిహెచ్ఎంసీల సత్తా చాటితే ఎల్ఆర్ఎస్ను రద్దు చేస్తామని చెప్పినాం. ఇంతకంటే పెద్ద మాకు ఏమైనా ఉంటుందా అండి? ఎల్ఆర్ఎస్ ద్వారా చుట్టుపక్కల మొత్తం 33, 32 జిల్లాలు చేసిండు ఈ సన్నాసి. ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి వచ్చిన డబ్బు ఈ జిహెచ్ఎంసీలో ఖర్చు పెట్టిండు 600 కోట్లు స్కామ్. సో ప్రజల మీద ఎంత భారం పడ్డదండి. ఒక 10,000 వేస్తే వాడు సెట్ అయిపోతాడా అండి? ఒక ఫర్నిచర్ పోయింది, టీవీ పోయింది, సిలిండర్ పోయింది, గ్యాస్ పోయింది, అన్ని పోయినాయి. 10,000 ఇస్తే వాడు సెట్ అయిపోతాడా?
ఓకే, ప్రతి డివిజన్ లో కూడా ఒక ఎవరైతే కార్పొరేటర్ వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు అయితేనేమో అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు పోటీ అని చెప్తున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ మీద చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్, ఎక్కడ కూడా టీడీపీ పోటీ అనే మాట ఎవరు మాట్లాడటం లేదు. కేవలం 1-2 సీట్లు తప్పించి టీడీపీకి ఎక్కడ కూడా డిపాజిట్స్ కూడా రావు అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు వాళ్ళు.
అయితే మీరు ఒకటి గమనించాలి మేడం, శీష కొత్తదే, సరకంతా పాతదే. కాంగ్రెస్లో అయినా, టీఆర్ఎస్లో అయినా, బీజేపీలో అయినా మాది యువతరం. మాకు ఎవరు వాళ్ళ పార్టీలు అనుకుంటారు మాకు అనవసరం, మాకు ప్రజలు అనుకుంటున్నారు ఇవాళ yes TDP again back to power అని. మేము వస్తున్నాం. ఒక రోజు మేము తిరగలేని పరిస్థితిలో ఈ రోజు మేము ఇంత దర్జాగా ఇంత మందితో బలం జెండాలు పట్టుకొని తిరుగుతున్నామంటే అది మాకు ప్రజలు ఇచ్చిన. మళ్ళీ మీరు వస్తేనే పరిపాలన చక్కగా సాగుతుంది. ఈ మొత్తం ఈ టోటల్ వైఫల్యం చెందిన ఈ ప్రభుత్వాలు మొత్తం ఆల్ మొత్తం మీరు నేమ్ it, మీరు కాంగ్రెస్ అంటే ఆల్రెడీ క్లోజ్డ్ పార్టీ అది. కాంగ్రెస్లో ఇక ఆ రేవంత్ రెడ్డి ఏడోడో తిరిగి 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 ఏమో చేస్తాడు కానీ already close. Congress party is no more in Telangana.
Okay, ఇప్పుడు బల్దియా ఎన్నికల్లో ఎన్ని సీట్లు, ఎన్ని డివిజన్స్ లో టీడీపీ వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
మేడం, మేము ప్రతిసారి మాకు ఒకటే చెప్తారు, మీరు ఎన్ని సీట్లు పోటీ చేసారు, ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి. ప్రజలు ఆశీర్వదిస్తే మేము అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి, మాకు ఆ నమ్మకం ఉన్నది. మేము ఒకటే, ప్రజలల్లా తెలుగుదేశం పార్టీ ఉన్నది. మేము ఈ రోజు రూపాయి ఖర్చు పెట్టలే, రూపాయి పార్టీ ఫండ్ తీసుకోలేదు, ఏం తీసుకోలే. మాకున్న శక్తి మేరకు మేము ప్రజలలోకి వచ్చినాము. మేమేము ఫేక్ వాగ్దానాలు చేస్తలేము. సిగ్గు శరం ఉండాలి టీఆర్ఎస్ కేసీఆర్ గారికి. వాటర్ ఉచితంగా ఇస్తాడట. మేము పెట్టిన మా పునాది పార్టీ ఏంటంటే కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు, లేకపోతే తినటానికి కూడు. ఇవి మా ప్రకటించి మేము ప్రభుత్వం ఇక్కడికి వచ్చాం కానీ, మా పార్టీ పెట్టాం కానీ, ఈ 6 నెలలు 6 సంవత్సరాలు అయినాక కూడా ఇప్పుడు కూడా మేము మంచినీళ్ళు ఫ్రీ ఇస్తాం, బట్టలు ఫ్రీ ఇస్తాం అంటే అసలు ఎక్కడికి వెళ్తుందండి? Is there any democracy? అసలు ఇది రాజ్యాంగంలో ఎక్కడన్నా రాసున్నదా? కనీసం తినటానికి తిండి కానీ, లేకపోతే ఉండటానికి ఇల్లు కానీ, కట్టుకోవటానికి బట్ట కానీ, దాన్ని కూడా రాజకీయం చేసుకుంటాం ముందు పోతున్నారంటే వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఎంత భయపడుతున్నారంటే, అది కూడా ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వచ్చినప్పుడే.
అంతే.
ఉచితాలన్నీ ప్రకటించడం ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రతి పార్టీకి అలవాటే కదా.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రతి పార్టీ అంటే వీళ్ళు ప్రకటించినవి కూడా ఎట్లా ఉన్నాయండి? తాగటానికి మంచినీళ్ళు 20 లీటర్ల వరకు ఏమో ఉచితంగా ఇస్తామంటున్నారు. అదేమన్నా అసలు ప్రజలకు వెళ్తుందా అండి? వీళ్ళు ఉచితంగా ఇచ్చింది ఏంటండి? ఇప్పటి వరకు ఏమి ఇచ్చిందంటే చెప్పండి. ఎలక్షన్ రాగానే ఎలక్షన్ స్టంట్ ఇది. మీరు కూడా ఆలోచించాలి ప్రజలు. తెలంగాణ ప్రజలారా, తెలంగాణ మేల్కోండి, మీ రాజ్యాన్ని ఏలుకోండి అని పిలుపునిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి. ఎందుకంటే ఇంకా ఈ డొల్ల మాటల కేసీఆర్, ఈ దొంగ కేసీఆర్, ఈ సన్నాసి కేసీఆర్ మాటలు ఇంత మాత్రం మొత్తానికి ప్రమాదం ఉన్నది. ఇవాళ బీజేపీ ఎంఐఎం కూడా ఒకటే అయింది. ఎటు వాళ్ళ ఎటు వేసినా మీకు ఓట్లకు వాల్యూ ఉండదు. తెలుగుదేశం పార్టీకి వేయండి, తెలుగుదేశం పార్టీని అభిమానించండి. అమ్మని ఇక్కడ ఎంతో కష్టపడుతుంది, గత 30 సంవత్సరాల నుంచి ఉన్నది అమ్మ. అమ్మకు కూడా వేసి ఆశీర్వదించి ఇట్లాంటి అమ్మ గొంతులు ప్రశ్నించి, నేను కూడా అనుకోలేదు అమ్మగారికి ఇంత నాలెడ్జ్ ఉన్నదని. అంటే మేము కూడా ఇప్పుడు చూడండి, సోషల్ మీడియా కానీ ఇది వరకు బావిలో కప్పలాగా ఉండేది, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవమ్మా.
పక్కన
మా తెలుగుదేశం పార్టీ ఒక యూనివర్సిటీ, ఇట్లా చదువుకున్న పెద్దలు మేధావులు వచ్చిండ్రు. అందరికీ 82లో అయితే ఏ విధంగానైతే నందమూరి తారక రామారావు గారు చదువుకున్న విద్యావంతులకు, ఇంజనీర్లకు, డాక్టర్లకు ఏ విధంగా సీట్లు ఇచ్చిండ్రో ఈరోజు మా జిహెచ్ఎంసీలో మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, ఒక్క క్యాండిడేట్ కూడా నేర చరిత్ర లేదు. పక్క పార్టీలో ఉన్న నేర చరిత్ర 49 మందికి నేర చరిత్ర ఉన్నది. 17 మందికి అయితే టీఆర్ఎస్, 16 కాంగ్రెస్, లేకపోతే 7 ఎంఐఎం అట్లా ఉన్నాయి. మీరు ప్రజలు కూడా ఆలోచించాలి. నేర చరిత్ర లేని పార్టీ, నేర చరిత్ర లేని క్యాండిడేట్లు మాకు. సో ప్రజలు మీరు కూడా గమనించాలి. ఒక బిల్డింగ్ కడతా అంటే అందరు ప్రజలు వినండి, ఒక బిల్డింగ్ కడతా ఉంటే ఇసుక పట్టదంటే చాలు కార్పొరేటర్ వచ్చి నా మామూలు ఏది అని అడిగే పరిస్థితి ఈ రోజు టీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉన్నది. ఇది తప్ప అని ఎవరి గుండెల మీద వాళ్ళు చెయ్యేసుకొని ఓటేయండి మీరు.
ఓకే, ఫైనల్ గా ఒక్కటి చెప్పండి, హైదరాబాద్ లో మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు అని అంటున్నారు, ఎవరు రెచ్చగొడుతున్నారు?
మత విద్వేషాలు రెచ్చగొడుతుందంటే ఇది టోటల్ 100% నరేంద్ర మోడీ గారిదే. అక్కడ పోయి, అక్కడ అమరావతి కాడ పోయి తెలుగు, ఇది మీరు రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. తెలుగు వాడు ఎక్కడున్నా తెలుగు ప్రజలే, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఒకటే. మనమంతా బద్ద శత్రువు అయిన ఎంఐఎం పార్టీతో టైఅప్ పెట్టుకొని ఇంటర్నల్ గా మీరు బీహార్ ఎలక్షన్స్ చూసి, ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ లో ఎందుకు పోయిందండి ఓవైసీ 5 సీట్లు తెచ్చుకున్నాడు, అక్కడ ఏమున్నదని. సో వీళ్ళంతా స్కెచ్ చేసిండ్రు, హై లెవెల్లో జరుగుతున్నది. ఒకడు తిడతాడు, ఒకడు తిట్టమని అంటాడు. బండి సంజయ్ గారు కూడా అంటున్నా, మా పక్క మా సొంత మా మంచిర్యాల పక్కకే పెద్దపల్లి, మీరు కూడా ఆలోచించాలి. మీరు ఒక మంచి యువకులు, మంచి ఏదో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నారు. మీరు మతాన్ని అడ్డు పెట్టుకొని వస్తే మాత్రం మీ పార్టీ భూస్థాపితం అవుతుంది. మీరు ఆల్రెడీ మీ పార్టీకి ఒక కామెంట్ ఉన్నది, మతాల పార్టీ అని ఉన్నది. మా తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాల పార్టీ, పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం ఈరోజు.
Right and all the very best.
1 minute.
నాకు తర్వాత ఒక పెద్ద ఇంటర్వ్యూ కావాలి, ఇంటర్వ్యూ తర్వాత number కావాలి.
Just ఓకే, నా నెంబర్
నాకు నెంబర్ ఇవ్వండి.
నోట్ చేసుకో.
జర ఫటాఫట్ కానీ.
మమ్మీ, 2 మినిట్స్ లో కానీ.
సాయంత్రం.
మమ్మీ,
ఫాస్ట్గా క్లోజ్.
తొందరగా కానీ కొంచెం.
Silence, silence, silence.